Audio Jungle.
B R nine T V Telugu news channel కు స్వాగతం. యూట్యూబ్లో చూసి బ్యాంకులు ఏటీఎంలోకి చోరీకి యత్నించిన ముగ్గురు స్నేహితులు. మెదక్ జిల్లా గుమ్మిడిదలలో హెచ్డిఎఫ్సి ఏటీఎం, వెల్దుర్తిలో సెంట్రల్ బ్యాంక్ మరియు మెదక్లో ఎస్బీఐ ఏటీఎంలలో చోరీకి యత్నించిన ఈ ముగ్గురు స్నేహితులు దుండుగలు మెదక్ జిల్లా మానపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్, లింగం మరియు ప్రసాదులుగా గుర్తించి అరెస్ట్ చేసిన పోలీసులు. బ్యాంకులో దొంగతనం ఎలా చేయాలో యూట్యూబ్లో చూసి నేర్చుకున్న ఈ ముగ్గురు స్నేహితులు గతంలో కొన్నిసార్లు వైన్ షాపులలో మద్యం బాటిళ్లు చోరీ చేసి అమ్ముకున్న దొంగలుగా గుర్తించారు. ఏటీఎం మెషిన్లు ఎత్తుకెళ్లేందుకు ఓ ట్రాక్టర్ కూడా ఏర్పాటు చేసుకోవడం ఒక కొసమెరుపు మరియు ట్రాక్టర్ను స్వాధీనం చేసుకుని ఆరా తీస్తున్నారు.
దాన్ని చాలా సీరియస్ తీసుకుని టీమ్ చేసి చేయడం జరిగింది. సో ఇందులో మంచి- మంచిగా వర్క్ చేసిన ఎస్పీ, అలాగే డిఎస్పీ, ఇన్స్పెక్టర్, అలాగే మన కానిస్టేబుల్ కూడా చాలా కష్టపడి ఆ, గత పది రోజుల నుంచి కష్టపడుతున్నారు. సో వాళ్ళ కృషి వల్లనే మనం ఈరోజు పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఈ రోజు అభి- అభినందించి వాళ్ళకి రివార్డు అందజేయడం జరుగుతుంది.
త్రీ వీక్స్లో.